ఆక్షన్ హౌస్లో పవర్ పిల్ వేసుకున్న వృద్ధుడు స్పృహ తప్పి పడిపోవడంతో అక్కడ పరిస్థితి గందరగోళంగా మారుతుంది. అది తెలుసుకున్న కమల్ తన మనుషులతో హడావుడిగా అక్కడికి వచ్చాడు. ఆ వృద్ధుడి పక్కనే ఉన్న అమ్మాయిని చూసి, మీ తాతగారికి ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉందా అని అడిగాడు. నిజానికి ఆ వృద్ధుడిని అలా చూడగానే కమల్లో కూడా చిన్నపాటి భయం మొదలైంది. కమల్ ప్రశ్న వినగానే ఆ అమ్మాయి కమల్ వైపు కోపంగా చూస్తూ, మీ ఉద్దేశమేంటి? మా తాతగారు eight level profound master expert. అతని శరీరం ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటుంది. ఖచ్చితంగా మీరమ్మిన టాబ్లెట్లోనే ఏదో ప్రాబ్లం ఉంది అని గట్టిగా చెప్పింది. ఆమె గొంతులో నుండి వస్తున్న ఒక్కో మాట పదునుగా ఉండడంతో ఆమె కోపాన్ని చూసి అక్కడ ఉన్న వాళ్ళందరికీ భయం కలిగింది. ఆమె కళ్ళలోకి చూసే ధైర్యం ఎవరూ చేయలేకపోయారు. మిస్, నేను మీ ఫీలింగ్స్ అర్థం చేసుకోగలను. కానీ మా గ్రూప్ ఇప్పటివరకు చాలా వస్తువులు వేలం వేసింది. కానీ ఎప్పుడూ ఎలాంటి ప్రాబ్లం రాలేదు అని నెమ్మదిగా సమాధానం చెప్పడానికి ప్రయత్నించాడు కమల్. అంటే ప్రాబ్లం మా తాతయ్యలో ఉందా అని కోపంగా అడిగిన అమ్మాయి వెంటనే వెనక్కి తిరిగి ఎవరక్కడా అని అరిచింది. ఆమె గొంతు వినగానే నల్లగా ఉన్న ఒక ఆరుగురు వ్యక్తులు హడావుడిగా లోపలికి వచ్చి ఆమె చుట్టూ నిలబడి, చెప్పండి మిస్ అని గౌరవంగా అడిగారు. జాగ్రత్తగా వినండి, తాతయ్యకు ఏదైనా జరిగిందంటే ఈ కమల్ ఫ్యామిలీలో ఒక్కలు కూడా ప్రాణాలతో ఉండడానికి వీల్లేదు అని తన వాళ్లతో ఆర్డర్ వేస్తున్నట్లుగా చెప్పింది. ఆమె గొంతు పెద్దగా లేకపోయినా ఆ వాయిస్లో ఉన్న కమాండింగ్ నేచర్కి అందరూ చిన్నగా వణికిపోయారు. మీరు ఈ మాటలు మాట్లాడడం వల్ల ఉపయోగం ఉండదు మేడం. మేం వెంటనే మీ తాతగారిని హాస్పిటల్కి పంపిస్తాం. మీరు మా ఫ్యామిలీని బ్లాక్మెయిల్ చేయాలని అనుకుంటే ఆ సంగతి తర్వాత చూడొచ్చు అని అన్నాడు కమల్. అంటే నేను తమాషాగా చెప్తున్నానని మీరు అనుకుంటున్నారా అంటూనే ఆమె తన పర్సులో నుండి గ్రీన్ కలర్ టోకెన్ తీసి చూపించింది. అది చూడగానే కమల్ ఒక అడుగు వెనక్కి వేశాడు. అతని కళ్ళు భయంతో నిండిపోయాయి. అతని శరీరమంతా వణుకు మొదలైంది. వెంటనే భయంగా, నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని గుర్తించలేకపోయాను అని ఆమెకు నమస్కరించాడు కమల్. అదేంటో నీకు తెలుసా? ఆమె చేతిలో ఉన్న టోకెన్ చూస్తూ తన పక్కనే ఉన్న మురారిని అడిగాడు సాగర్. అది లాంగ్వేజ్ అకాడమీలో టోకెన్లాగా ఉంది అని ఆమె వైపే సీరియస్గా చూస్తూ చెప్పాడు మురారి. వెంటనే మళ్ళీ అతను మాట్లాడుతూ, ఇప్పుడు కమల్ గ్రూప్ పెద్ద ప్రమాదంలో పడిందని అనిపిస్తుంది అని అన్నాడు. అది విని సాగర్ తన కనుబొమ్మలు పైకి లేపి ఆమె వైపు సూటిగా చూశాడు. ఈ ఆక్షన్కి రావడం వల్ల ఇంత గొప్ప పర్సనాలిటీని కలుసుకుంటానని అతను ఊహించలేదు. నేను చెప్పాల్సింది ఆల్రెడీ చెప్పేశాను. ఇప్పుడు ఏం చేసినా అది మీ చేతుల్లోనే ఉంది అని కమల్ వైపు సూటిగా చూస్తూ చెప్పింది ఆ అమ్మాయి. అర్థమైంది అంటూనే కమల్ వెంటనే వెనక్కి తిరిగి తన మనుషుల వైపు చూసి, త్వరగా అంబులెన్స్ పిలిపించండి అని అరిచాడు. అవసరం లేదు, అతని పరిస్థితిని బట్టి చూస్తుంటే అంబులెన్స్ ఇక్కడికి వచ్చేలోపు అతను చనిపోతాడనిపిస్తుంది అని సింపుల్గా చెప్పాడు సాగర్. ఆ మాట వినగానే శ్రావ్య కంగారుగా అతని షర్ట్ మూలను పట్టుకుని లాగుతూ, సాగర్ ప్లీజ్, మీరు కాసేపు సైలెంట్గా ఉండండి అని అంది. మురారి ఏం మాట్లాడకుండా సాగర్ వైపు చూసి ముందుకు నడవమని సైగ చేసి అతను కూడా సాగర్ వెనుకే ముందుకు కదిలాడు. సాగర్ నెమ్మదిగా ముందుకు వెళ్లి నల్లగా మారిపోతున్న ఆ వృద్ధుడి ముఖాన్ని చూసి, ఇతను వేసుకున్న పిల్ విషంతో సమానం, అందుకే హాస్పిటల్కి పంపినా ఉపయోగం ఉండదు అని చెప్పాడు. ఆ మాటకు ఆమె కళ్ళు ఒక్కసారిగా ఎర్రగా మారాయి. దాంతో వెంటనే కోపంగా ఏదో అనబోయింది. కాని ఇంతలో సాగర్ మళ్లీ మాట్లాడుతూ, అయినా ఇతను ఆ టాబ్లెట్ వేసుకుని ఎక్కువ టైం కాలేదు కాబట్టి విషం అతని ఇంటర్నల్ ఆర్గాన్స్కి ఇంకా వ్యాపించలేదు అని చెప్పి ఆ అమ్మాయి వైపు చూసి, మీరు నన్ను నమ్మితే మీ తాతగారిని కాపాడడానికి ప్రయత్నిస్తాను. ఇంకా లేట్ చేస్తే ప్రపంచంలో ఎంత గొప్ప డాక్టర్ వచ్చినా ఏమీ చేయలేరని నా నమ్మకం అని చెప్పాడు. దాంతో ఆమె తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని, నిజంగా మా తాతయ్యని రక్షించడానికి మీ దగ్గర మార్గం ఉందా అని అడిగింది. ఆ అమ్మాయి వయసులో పెద్దది కానప్పటికీ ఆమె గొంతులో నుంచి వస్తున్న మాటలో ఉన్న పవర్ సాగర్ని కూడా భయపడేలా చేసింది. ఆమె ప్రశ్నకు సాగర్ సమాధానం చెప్పబోతుండగానే ఇంతలో విరాట్ మధ్యలో వచ్చి పెద్దగా అరుస్తూ, మీరతన్ని నమ్మొద్దు, అతను ఒక పనికిరాని వ్యక్తి అని అంటూనే, సాగర్ ఇక నీ నాటకాలు ఆపు, నీకు మనుషుల్ని రక్షించే సామర్థ్యం ఉంటే అందరిలో పనికిరాని వాడిలా ఎందుకు ముద్రపడతావు అని ప్రశ్నించాడు. అవును, తెలిసి తెలియకుండా ఇతను ఏదైనా చేస్తే అది సక్సెస్ అవ్వకపోతే ఆ నేరం కమల్ గారి పైకి వెళ్తుంది అని చుట్టూ ఉన్న గుంపుల నుంచి ఎవరో అన్నారు. తన చుట్టూ వినపడుతున్న మాటలన్నీ విన్న ఆ అమ్మాయి తన పిడికిల్ని గట్టిగా బిగించింది. ఆ తర్వాత ఒక క్షణం పాటు ఆమె మౌనంగా ఉండి ఒక నిర్ణయం తీసుకున్న దానిలా సాగర్ వైపు చూసింది. అతని ముఖంలో చెదరని చిరునవ్వు చూడగానే ఆమెలో కూడా ఏదో నమ్మకం కలిగింది. దాంతో ఆమె, సరే, మీరు చెప్పిన దానికి నేను ఒప్పుకుంటున్నాను. కానీ ముందుగా మీకు ఒక విషయం చెప్తున్నాను. మా తాతగారికి మీ వల్ల ఏదైనా జరిగితే మీతో పాటు ఈ కమల్ గ్రూప్ కూడా తప్పించుకోలేదు అని హెచ్చరిస్తున్నట్లుగా చెప్పింది. ఆ మాటలు విని సాగర్ చిన్నగా నవ్వుతూ, ఈ రోజుల్లో అందమైన అమ్మాయిలందరూ ఇలా సీరియస్గానే మాట్లాడుతూ ఉంటారా అని గొణుక్కుంటూ వెళ్ళి ఆ వృద్ధుడి పక్కనే కూర్చున్నాడు. ఆ తర్వాత సాగర్ తన శరీరంలోని ఆధ్యాత్మిక పవర్పై తన దృష్టిని కేంద్రీకరించి ఒక క్షణం పాటు కళ్ళు మూసుకున్నాడు. ఆ తర్వాత చిన్నగా కళ్ళు తెరిచి తన రెండు చేతులతో ఆ వృద్ధుడి శరీరంపై తట్టాడు. మెల్లగా అతని శరీరంలోని ఏడు ముఖ్యమైన ఆక్యుపంచర్ పాయింట్లను పట్టుకుని ప్రెస్ చేశాడు. అదంతా చూస్తున్న శ్రావ్య భయంగా, సాగర్ అని పిలిచింది. అతను ఏదైనా తప్పు చేస్తే మరింత ప్రమాదంలో ఇరుక్కుంటాడేమోనని ఆమె కంగారు పడుతుంది. అతన్ని డిస్టర్బ్ చేయొద్దు, సాగర్ తనకు నమ్మకం లేని పని చెయ్యడు అని చెబుతూనే పక్కనే ఉన్న మురారి శ్రావ్యను ఆపాడు. కమల్ భయంగా సాగర్ వైపు చూశాడు. అతని నుదురు అప్పటికే చెమటతో తడిచిపోయింది. కొన్ని నిమిషాల తర్వాత సాగర్ ఆ వృద్ధుడి గుండెపై ఉన్న ఆక్యుపంక్చర్ పాయింటుపై తన వేలిని పెట్టి బలంగా నొక్కుతూ అతని ముఖం వైపు చూశాడు. సాగర్ నొక్కుతున్న కదలికలకు అనుగుణంగా ఆ వృద్ధుని ముఖంలో కూడా మార్పులు రావడం మొదలయ్యాయి. కాసేపటికి అతని ముఖం ప్రశాంతంగా అలజడి లేనట్లుగా మారిపోయింది. అతని శ్వాస కూడా నార్మల్ స్టేజ్కి చేరింది. ఆ దృశ్యాన్ని చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. వాళ్ళందరికీ అది ఒక అద్భుతంలా కనిపించింది. అప్పుడు సాగర్ లేచి ఆ అమ్మాయి వైపు చూసి, ఇక ప్రమాదం తప్పినట్లే, మీరు కంగారు పడకండి. అతను స్పృహలోకి రావడానికి సమయం పడుతుంది. ఆ తర్వాత ఒకటి రెండు రోజులు రెస్ట్ తీసుకుంటే సులభంగా కోలుకుంటారు అని చెప్పాడు. అది చూసి ఆ అమ్మాయి ఒక్కసారిగా నిట్టూర్పు విడుస్తూ, thanks, మీరు చేసిన దానికి ఫ్యూచర్లో నేను తప్పకుండా మీ రుణం తీర్చుకుంటాను అని చెప్పి తన వాళ్ళ సహాయంతో తన తాతయ్యను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇదంతా కేవలం గుడ్డిపిల్లి చచ్చిపోయిన ఎలుకను పట్టుకున్నట్లు ఉంది. ఇందులో ఇతని గొప్పతనమేముంది అని ఎగతాళిగా అన్నాడు విరాట్.
ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.